రెండోది సార్ మేడం గారు చెప్పారు మళ్ళీ నేను చెప్తాను దీంట్లో గ్రేడ్స్ ఉంటాయి ఏ గ్రేడు రెండోది కామన్ గా కామన్ ఏ గ్రేడ్ ధాన్యం వేరు అంటే నుంచి రైతులు పొరపాటు చేస్తారు అసలే చేస్తారు దానివల్ల ధాన్యం కొన్ని పాడవుతూ ఉంటాయి మన రైతులు ఏమంటారంటే ఆయుధ అందించారండి మా దగ్గర పుచ్చిపోయింది పుచ్చిపోయిందే పుచ్చిపోయింది మా అనుకో గతం మంచి పండుగ ఒక రేటు పుచ్చిపోయింది ఒక రేటు అలాగే సోదరు పాటి మనం నుంచి మేము పడుకుంటాం వెళ్ళి సరిగా రాకపోతే రేట్ తగ్గుతుంది అంటే దాన్ని కూడా డివైడ్ చేసాం ఎలా డివైడ్ చేసామంటే రేటు ఏ వరికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అరవై తొమ్మిది రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం వెంట అదే కామన్ వరీ అంటే ఇది కొంచెం పాడేది ఉంటే తడిసిపోయి తేమలు ఇవన్నీ ఉంటాయి కదా మీకు తెలుసు తెలుసు దానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఫిక్స్ చేశారు అంటే గత సంవత్సరం కంటే ఇది కూడా అరవై తొమ్మిది రూపాయలు ఎక్కువ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది పాడి కొనుగోలు కేంద్రాల ద్వారా నీళ్ళు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తాం ఇవాళ నర్సీపట్నం మన నియోజకవర్గం అక్కడే చెప్తాను రాష్ట్రం అంతా మనకెందుకు మరి అరే ఆ ఎమ్మెల్యేలు చూసుకుంటారు మన నర్సీపట్నం నియోజకవర్గంలో పదిహేను ట్రస్టర్లో ధాన్యం కొనుగోలు జరుగుతుంది పదిహేను ట్రస్ట్లు పెట్టాం ఈ పదిహేను ట్రస్టర్ల ద్వారా నర్సీపట్నం నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు ఏర్పాటు ఐదు ఆరు పెడితే లేట్ అయిపోతుందని చెప్పి ఈ సంవత్సరం పదిహేను సెంటర్లు కష్టాలు పెట్టడం జరిగింది ఎక్కడికెక్కడ ఆ కష్టం ఎక్కువ ఉందో చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సంగ్రమాలు చేస్తున్నాను అదేవిధంగా మన నియోజకవర్గంలో ఇంకా మీకు లెక్కలు కూడా తెలియదు కొంతమందికి ముప్పై రెండు వేల ఎకరాలలో వరి ఎకరాల్లో మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఎక్కువగా పంట పండించే వారికి మన నాకువ మండలమే మన తాండవారి ఉంది మరి సంవత్సరం సత్యనారాయణ గారు కానీ వారి కంపెనీ వారు కానీ రైతులు కానీ తాండవారు నిజంగా చాలా ప్రమాణాలు చేశారు ఎక్కడ నీరు వేస్ట్ అవ్వకుండా పూర్వం నీరు పోతానే ఉండేది ఆ గేట్లు పొక్కల్లో నీరంతా పోతానే ఉండేది మరి వేళ గేటు పోల్ తీసే పరిస్థితి లేవు అలాంటిది ఆ రోజులు గేటు పరిస్థితులు నాదు అప్పుడు రైతులందరూ మేము అంత కలిసి డబ్బులు వేసుకుని గేట్ పోల్ చేసాం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత ఇచ్చాం సార్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి ఆ కొంచెం కారో చేసి అలా చేసి మొత్తం ఈ సంవత్సరం పంట పండించాం ఇంకా సచ్చినంగా చెప్పినట్లు ఒక పంట పండిస్తే తాండవా ఖాళీ పోయి నీరుండి కాదు ఇవాళ పంట పండించిన తాండవా నీళ్ళు నిండుగా ఉంది ఎందుకు లీకేజీ లేకుండా చేశారు వేస్ట్ గా పోతూడదు డిపార్ట్మెంట్ కూడా బ్రహ్మాండంగా వాటర్ మేనేజ్మెంట్ చేశారు ఇవాళ నిండా నీరు ఉంది కాండ పంట పండించినా సరే అందులో నా చిన్నతనంలో మా తాతయ్య గారు ఎవరు ప్రైవేట్ వాళ్ళు తాన్ని పండేవారు మిల్లర్స్ పంతమంది తాన్ని కొనేటువంటి వ్యాపారాలు ఉండేవారు కొని వెళ్ళిపోయేవారు డబ్బులు మనకు ఊపిరించేవారు అంటే ఏదో పంట టైంలో వచ్చి మళ్ళీ ఇచ్చేదో బాకీ మళ్ళీ మనం దాన్ని గురించి వెళ్ళిపోయే డబ్బులు ఇచ్చేవారు కాదు దాని టైం రెండు మూడు నెలలు తరలించేవారు మన అమ్మాయి ఇంట్లో పెళ్ళి ఉందాను చావర్ పొందాను పండగ పొందాను చెప్తే డబ్బులు ఉండేవారు కానీ ఇవాళ గవర్నమెంట్ ఏం చేస్తుంటే గవర్నమెంటే కొని ఇంట్లో చేస్తున్నాం బ్యాంక్లో నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాలో మీ బ్యాంకు ఏర్పాటు ప్రభుత్వం చేసింది అంటే దీన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే రైతు పండిన ప్రతి కింద గిట్టుబాటు రావాలన్నదే ఇవాళ ఈ ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తుంది రెండోది రైతు బాగుంటేనే గ్రామం బాగుంటుంది గ్రామం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే ఒక కాన్సెప్ట్ తో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా అర్థం తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటే మొత్తం అంతా ఇంటికి చేరేటువంటి పరిస్థితి ఉంది రైతు సోదరులందరికీ విజ్ఞప్తి ఈ సమయంలోనే మనం అమ్ముకుంటే గిట్టుబాటు గారికి సూర్య చంద్ర గారు అలాగే ఇతర పెద్దలు మార్కెట్ చైర్మన్ రమణ గారు ఇతర అధికారులు మాత్రమే ఫుడ్ వాడికి ఇవ్వడం జరుగుతుంది అంగన్వాడీ సెంటర్కి వచ్చిన ఫుడ్ మొత్తం అంతా కూడా మొబైల్లో ఎక్కించిన తర్వాత మాత్రమే మన బెనిఫిషరీకి ఇవ్వడం అవుతుంది అలాగే ఆరోగ్య పరీక్షల దగ్గర నుంచి అంగనాడి నుంచి వచ్చే సేవలు అన్ని కూడా మనకి ఈ మొబైల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ డేటా అంతా కూడా మనకి స్టేట్ లెవెల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా నేరుగా చూసుకోవచ్చు కూడా మనము కరెక్ట్గా అన్ని కూడా మనకి ఈ ప్రోగ్రామ్ అంతా చూసుకోవాలి మొబైల్ వేల పదిహేను వేల ఇంకా కొంచెం ఎక్కువగా అన్నారు మీరు పదివేల టన్నులు పూర్తి చెప్పండి మరో పది పదివేలు ఇస్తారు అవ్వకుండా పదిహేను వేలు టన్నులు ఇచ్చాం కొనుగోలుకి మీరు లెక్కేసి పదివేల టన్నులు దగ్గరికి కూర్చొని చెప్పండి పదివేలు మీకు ఇబ్బంది లేకుండా కానీ రెండోదింటే రైతులు కూడా సహకరించాలండి మొన్న వరి వేసిన తర్వాత ముందుగానే అగ్రికల్చర్ మినిస్టర్ గారు నేను చంద్రబాబు నాయుడు గారు అందరూ కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం ఈసారి ఎరువులు షార్టేజ్ రావడానికి వీలు లేదని అప్పుడు మన జిల్లాకి ఎంత ఎరువులు కావాలని అట్లేసాం ఇన్ని టన్నులు ఎరువులు కావాలని అన్ని టన్నులు ఎరువులు కంటే ఇంకా ఎక్కువ తెప్పించండి నీకు అవసరమైన ఎరువులు కంటే పదిహేను వందల మెట్టి టన్స్ ఎక్కువ తీసుకొచ్చాను తీసుకొచ్చి దాని పెట్టాం బ్యాంకులలో పెట్టాం తర్వాత వచ్చాము ఎరువులు అంటే మరి దిగుసరా మేము దిశరా నీకు కావాల్సింది ఇన్ని టన్లు దానికంటే ఎక్స్ట్రా పెట్టాను నేను నాకు మర్చిపోయింది తెలియజేస్తే పని సాగుని ఇవాళ కొనుగోలు చేయాలి మనం దానికి డెబ్బై వేల టన్నులు ధాన్యం దిగుబడి వస్తుందని చెప్పి అంచనా ఇస్తాం ముప్పై రెండు వేల ఎకరాల్లో దిగుబడి డెబ్బై వేల టన్నులు ధాన్యం వస్తుందని చెప్పి డిపార్ట్మెంట్ మేమందరం గురించి అంచనా వేసాం ప్రభుత్వం ప్రసామే మనం ముందుగా ఈ డెయి వేల టన్నుల ధాన్యాన్ని కొంచెం కొంచెంగా ఇంకా రైతులు పొడాలి పొంది ఇంకా కొంతమంది వచ్చారు ఇప్పుడు లక్ష్యం ఏంటంటే మన ప్రస్తుతం ఇప్పుడు కాదు మా లక్ష్యం ఏంటంటే పదిహేను వేల టన్నుల ధాన్యాన్ని కొనాలని చెప్పి నిర్ణయించుకున్నాం పదిహేను వేల టన్నులు మన నర్సీపాటి కూడా చెప్తాను నేను రాష్ట్రం కాదు దీనికి రైతుకి ఇబ్బంది లేకుండా కొన్ని కొన్ని సూత్రాలు పెట్టాం కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం రైతు వారికి వచ్చిన మిల్లర్లు ధాన్యం తీసుకో తీసుకెళ్ళవచ్చు రైతు వారికి నచ్చిన ఇక్కడ మనలో మూడు మిల్లులు ఉన్నాయి మూడు రైస్ మిల్లు ఉన్నాయి పరాణ రైస్ మిల్కి వెళ్ళాలని చెప్పం ఆ మూడు రైస్ మిల్లు మీకు ఇష్టమైన రైస్ మిల్లుకి ధాన్యం తీసుకెళ్ళే గవర్నమెంట్ పరాణిల్కి వెళ్ళండి పరాణ బిల్లికి వెళ్ళాలని చెప్పుకోవచ్చు ఇప్పుడు మేము చేసిన అలాగే నీ ఇష్టం ఆ మూడు మిల్లులో ఇష్టం వచ్చిన మిల్లుకి దాన్ని తీసుకెళ్ళవచ్చు అంతేకాకుండా రైతు డైరెక్ట్గా వాట్సాప్ నెంబర్ ఫోన్ చేయవచ్చు దాన్ని కొనుగోలు స్లాబ్ బుక్ చేసుకోవచ్చు స్లాబ్ ఉంది ఫ్లాట్ అక్కడ దాన్ని దాన్ని బుక్ చేసుకోవచ్చు వెళ్ళవసరం లేదు మీ ఫోన్ ఉన్నాయి మీ ఫోన్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవచ్చు దాని నెంబర్ కూడా ఇచ్చాం పుందచర్ రాసుకుంటారా అది కూడా మీరు ఇబ్బంది పంపిస్తా పంపిస్తా వాట్సాప్ నెంబర్ ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు కాబట్టి మీ బంగారు తీసుకోండి మీరు ఎక్కడికి అనుకోండి మీ ఫోన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు ఏర్పాటు బుక్ చేసుకోవచ్చు ఆ ఏర్పాటు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఇవన్నీ చేయొచ్చు కాబట్టి ప్రతి ఫోన్ ఇస్తారు అది మీ అందరం తీసుకొని చక్కడగా ఉపయోగించుకోవాల్సిందా ఈ సంఘం కొనుక్కుందాం